Happy new year వచ్చేసింది జోరుగా, హార్టీ welcome చెప్పేద్దామా హాయిగా. కొత్త కొత్త ఊహల్లో తేలిపోదమా, మనసులోని ఆశల్ని పంచుకొందమా. గుండెలోని భావాలు గుప్పుమన్న ఈ వేళ కదిలెల్లే కాలపు కన్నికి టాటా చెపుదామా. జనవరితో అడుగులు వేస్తూ ముందుకు పోదామా. Happy న్యూ ఇయర్ వచ్చేసింది జోరుగా, హార్టీ welcome చెప్పేద్దామా హాయిగా. కొత్త ఏడాది వచ్చేసింది, కోటి ఆశల్ని తెచ్చేసింది. కమ్మని కలల్ని పండించేందుకు, కోరుకున్న లక్ష్యాన్ని చేరుకునేందుకు మరో సంవత్సర కాలాన్ని మనకు అందించింది కొత్త సంవత్సరం. ఇంతకీ కొత్త సంవత్సరం ప్రపంచంలో ముందుగా ఎక్కడ ప్రారంభమవుతుందో తెలుసా? కిరితిమతి అనే దేశంలో. కిరితిమతి అనే ఈ దేశం ఉత్తర పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న ఒక దీవి. కిరితిమతిని క్రిస్మస్ ఐలాండ్ అని కూడా పిలుస్తారు. అక్కడ భారత కాలమానం ప్రకారం డిసెంబర్ 31వ తారీఖు మధ్యాహ్నం 3:30 న్యూ ఇయర్ వచ్చేస్తుంది. నూతన సంవత్సరం కోటి ఆశల్ని రేకెత్తించడమే కాదు, సరికొత్త సంకల్పాన్ని మోసుకొస్తుంది. నూతన సంవత్సరారంభ శుభ సందర్భాన రానున్న కాలమంతా ఆనందమయం కావాలనే ఆకాంక్ష అందరిలోనూ అంకురిస్తుంది. అందుకే ఈ నూతన సంవత్సర సందర్భంగా I wish you all 1 year happiness, 12 months kindness, 52 weeks fun, 365 days success, 8,760 hours good health, 5,25,600 minutes good luck, 3,15,36,000 seconds joy. ఇలా మీకు సర్వకాల సర్వావస్థల యందు శుభాలు వనగూరాలని కోరుకుంటూ చీకట్లో ఆవిర్భవించిన ఆంగ్ల నూతన సంవత్సరాన్ని ఎంత ఉత్సాహంతో జరుపుకుంటున్నామో, వెలుతురులో జరిగే ఆంధ్ర నూతన సంవత్సరాన్ని అంటే తెలుగు సంవత్సరాది ఉగాదిని కూడా అంతే ఉత్సాహంతో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి.